హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ తెలంగాణ ప్రభుత్వంలో మనం గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రిపేర్ అవ్వడం అంటే ప్రాణంతో చెలగాటం లాగానే ఉంది, ప్రమాదకరంగానే అనిపిస్తుంది. ఎందుకంటే నేను మాట్లాడిన మాటలకు సాక్ష్యాలుగా ఒక 2-3 రోజుల క్రితం జరిగినటువంటి ఆత్మహత్య చెప్పవచ్చు. కరీంనగర్కు దగ్గరలో రాజన్న సిరిసిల్ల అనే డిస్టిక్లో శ్రీకాంత్ అనే యువకుడు తన పొలం వద్ద ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. ఈ అబ్బాయి గత 2 సంవత్సరాలుగా జేఎల్ఎం నోటిఫికేషన్ కోసం హైదరాబాద్కి వెళ్ళి కోచింగ్ తీసుకొని మరీ జొమాటోలో, స్విగ్గీలో డెలివరీ బాయ్గా పనిచేస్తూ ప్రిపేర్ అవుతున్న సందర్భాలు ఉన్నాయి. అబ్బాయి కుటుంబ నేపథ్యం చూసినప్పుడు తన తండ్రికి పెరాలసిస్, తల్లి వృద్ధురాలు, వాళ్ళు డబ్బులు పంపించే పరిస్థితులు లేరు. సో అబ్బాయి ఎక్కడ మనస్తాపానికి గురైండో మొత్తానికైతే మరణించడం జరిగింది. ఈ మరణానికి గల కారణాలు గమనించి చూసినప్పుడు ఇందులో ప్రభుత్వం యొక్క పాత్ర కూడా ఉన్నది. ఈ సరైన సమయానికి నోటిఫికేషన్ లేకపోవడం, కాలయాపన చేయడం, వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే నిరుద్యోగులను వాడుకోవడం, ఈ నిరుద్యోగులను వాడుకొని అధికారంలోకి వచ్చి వాళ్ళు మళ్ళీ వాళ్ళ ఓట్ల కోసం మాత్రమే ఉద్యోగ ఖాళీలు అనేది భర్తీ చేయాలనే ధోరణితోటి వ్యవహరించడం. సో ఇలాంటి అనేక రకాల కారణాలకు నిరుద్యోగులు అంటే బలైపోతున్నారు. సో ఇక్కడ గమనించి చూసినప్పుడు ఈ పోటీ పరీక్షల్లో సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ప్రతి ఒక్కరు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే ముందు ఈ విషయాన్ని గమనించుకొని మీరు మనోధైర్యంతో ఉండాలని కోరుకుంటున్నాను. ఈ మాటల ద్వారా ఒక్కరికైనా మనోధైర్యం నిండి ఇలాంటి పరిస్థితి మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంటుందని చెప్పేసి భావించి బాధతో మాట్లాడుతున్న మాటలు ఇవి.
ఇక్కడ పోటీ పరీక్షలలో 500 ఉద్యోగాలకు నోటిఫికేషన్ వస్తే 5 లక్షల మంది అప్లికేషన్ పెట్టుకుంటే ఉద్యోగం వచ్చేది కేవలం 500 మందికి మాత్రమే. మిగతా వాళ్ళందరూ నిరుద్యోగులుగా మిగిలిపోతారు. ఇక్కడ సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువ. ఈ పోటీ పరీక్షలకు దిగే ముందే చాలా మనోధైర్యంతో దిగాలి. ఇక్కడ ఉద్యోగం రాకుంటే ఇంకో దగ్గర సోర్స్ ఉన్నదనే ఇంకో సోర్సు, రెండవ సోర్స్ పెట్టుకొని మాత్రమే ఇందులోకి రావాల్సిన అవకాశం ఉంటుంది. సో ఇటువంటి పోటీ పరీక్షలు నువ్వు ప్రిపేర్ అవుతున్నావు అంటే నీకు బాగా ధైర్యం ఉంటేనే ప్రిపేర్ అవుతావు. అలాంటి పరిస్థితి ఉంటేనే ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి రిక్వెస్ట్గా చెప్తున్నా. మరి మిగతా జనాలందరికీ ఉద్యోగ కల్పన ఎట్లా బతికేది అని అనుకుంటే అనే ప్రశ్న వచ్చినప్పుడు ఇంతకుముందు మీకు ప్లే చేసిన వీడియో ఏదైతే ఉంటుందో, ఈ వీడియో మొదలు కావడానికి ముందు ప్లే చేసిన వీడియో, ఆ వీడియో కేవలం 52 సెకండ్లు మాత్రమే ఉంటుంది. ఆ 52 ఇంటూ ఇంకా దానికి మూడింతలు వీడియో ఇంకా రికార్డ్ చేయలేదు. అంటే ఇంకా దానికంటే ఇంకా మూడింతల వరుసలో భారీగా కరీంనగర్ డిస్టిక్లో మాంకమ్మ తోట నుంచి మొదలు పెడితే కలెక్టర్ ఆఫీస్ వరకు భారీ ర్యాలీతోని జనాలు రావడం జరిగింది. వీళ్ళంతా ఎవరు అని అంటే గ్రానైట్ కార్మికులు. కరీంనగర్లో గ్రానైట్ పరిశ్రమ అనేది అతిపెద్ద పరిశ్రమ. వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళి వచ్చారంటే వివిధ రకాల రాష్ట్రాల నుంచి కరీంనగర్ డిస్టిక్ దిగుమతి చేసుకొని వాళ్ళను వడ్డీకి పావుసేరుకు వాళ్ళకు వేతనాలు ఇచ్చుకుంటా వాళ్ళని వివిధ రకాలుగా వాడుకొని వీళ్ళు డబ్బులు సంపాదించుకోవడం జరుగుతుంది. ఆ ర్యాలీ దేనికి సంబంధించిందంటే గ్రానైట్ పరిశ్రమలల్లో అండ్ వివిధ రకాల పరిశ్రమలల్లో ఉన్నటువంటి సినరే ఛార్జీలు, తయారీ రంగ ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు పెంచిరట. ఆ ఛార్జీలు తగ్గించడానికి అందులో ఉన్నటువంటి కార్మికులను భారీగా ర్యాలీగా తరలించి ఈ రకంగా ఒక సీన్ క్రియేట్ చేయడం జరిగింది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి, కేవలం కరీంనగర్ జిల్లాలోనే ఇన్ని వేల సంఖ్యలో వివిధ రకాల రాష్ట్రాల నుంచి దిగుమతి కాబడ్డ కార్మికులు కేవలం ఒక గ్రానైట్ సంస్థల్లోనే, గ్రానైట్ పరిశ్రమల్లోనే ఇంత వేల సంఖ్యలో పనిచేస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ రకాల పరిశ్రమలలో వివిధ రకాల రాష్ట్రాల నుంచి రాబడినటువంటి కార్మికులు ఎన్ని వేల సంఖ్యలో ఉండుంటారు. ఈ రకంగా ఉన్నప్పుడు లోకల్లో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు కావచ్చు, ఇక్కడ స్థానికులకు కావచ్చు, ప్రభుత్వం ఇలాంటి పరిశ్రమలలో ఉపాధి కల్పించే విధంగా పక్క రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి జీవో ఏదైతే ఉందో 75% స్థానికులకే అని చెప్పేసి ఉపాధి అవకాశాలలో ప్రైవేట్ ఉద్యోగాలలో 75% స్థానికులకే అని చెప్పేసి తీసుకొచ్చినటువంటి జీవో లాంటిది తెలంగాణ ప్రభుత్వం ఇప్పటివరకు ఎందుకు తీసుకురాలేకపోతుంది?
కేవలం తెలంగాణలో నిధులు, నియామకాలు, నీళ్ళ కోసం జరిగినటువంటి ఉద్యమంలో నీళ్లు, నిధులు, నియామకాలు ఎటువైనాయో ఎవరికి అర్థమైతలేదు. ఈ నియామకాల కోసం జరిగినటువంటి పోరాటంలో ఏర్పడినటువంటి రాష్ట్రంలో ఇంకా నిరుద్యోగికి ఎలాంటి భరోసా అనేది, ఖచ్చితమైన భరోసా అనేది లభించడం లేదు. ఈ యొక్క అనేక రకాల ఆత్మహత్యలను అరికట్టాలంటే స్పష్టమైన ఒక నిరుద్యోగ పాలసీ అనేది తీసుకొచ్చి ఇట్లా ఎట్లయితే ఇక్కడ పరిశ్రమలు ఉన్నాయో ఆ పరిశ్రమలల్లా ఉన్నటువంటి పనులకు ఇక్కడ స్థానికులనే వాడుకునే విధంగా చేస్తే ఇలాంటి అనేక రకాలైనటువంటి నిరుద్యోగుల మరణాలను అరికట్టడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క యాజమాన్యాన్ని పరిశీలించి అడిగినప్పుడు వివిధ రకాల రాష్ట్రాల నుంచి ఎందుకు తీసుకొస్తారు, ఇక్కడ యువత లేరా, ఇక్కడ పరిశ్రమలు పనిచేయాలంటే వాళ్ళకు పని చేత కాదు అనే మాటలు మాట్లాడే పరిస్థితి ఉన్నది. అంటే I mean వాళ్ళకి స్కిల్స్ లేవన్నట్టు. స్కిల్స్ లేవనుకున్నప్పుడు ఈ స్కిల్స్ కనుక గుర్తించి వాటికి ఏం స్కిల్స్ కావాలి, వాటికి ఎలాంటి పని మంత్రులు అవసరం ఉంటారని చెప్పేసి ప్రభుత్వం వాటికి సంబంధించి ఏమైనా కోర్సు లాంటిది కానీ వాటి ఎంప్లాయ్మెంట్ దొరికే విధంగా వివిధ రకాల స్కిల్స్ అందిస్తే ఇక్కడ ఈ జనాలకే ఉపాధి అనేది లభిస్తుంది అనేది నా అభిప్రాయం. అలాంటి పనులు చేయకుండా నియామకాల కోసం ఏర్పడిన తెలంగాణలో ఇంకా నిరుద్యోగుల మరణాలు అనేవి కొనసాగడం చాలా బాధాకరం. సో బాధ అనిపించడం వల్ల ఈ వీడియో అనేది మాట్లాడడం జరిగింది. సో కొందరైనా మనోధైర్యాన్ని కోల్పోకుండా కొందరినైనా ఈ వీడియో చూసిన వారికి ఒక్కరికైనా ధైర్యం కలిగి ఇంకా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి, ఎవరు నిరుత్సాహపడకుండా ధైర్యంగా జీవితంలో ముందుకు పోతారని చెప్పేసి ముఖ్యంగా మనల్ని ఫాలో అయ్యే వాళ్ళకి నేను చెప్పాలనుకున్నా. సో చాలా బాధ అనిపించింది ఆ సంఘటన తెలిసిన తర్వాత. సో జరగబోయే మరి ఒక ప్రమాదాన్ని కొంతవరకైనా అరికట్టచ్చనే ఉద్దేశంతో ఈ వాయిస్ అనేది బయటికి రావడం జరుగుతుంది మన voice for you నుంచి. సో నిరాశ పడద్దు, ధైర్యంతో ఏదైనా ముందుకు వెళ్ళాలి, ధైర్యంగా సాధిద్దాం. ఏదైనా ఉంటే కొట్లాడైనా తెచ్చుకుందాం. కానీ ఈ రకం ఎవరు కూడా ఇలాంటి ఆత్మహత్యలు మళ్ళీ చేసుకోవద్దని, ధైర్యంగా జీవితాన్ని కొనసాగించాలని చెప్పేసి మీకు రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకొని దానికి సంబంధించి పరిష్కారాన్ని వెతికే ప్రయత్నం చేయండి తప్ప మరొకరు బలి కావద్దని చెప్పేసి మరీ మరీ కోరడం జరుగుతుంది.